అయితే సెకండ్ ఫేజ్ భూముల వ్యవహారంలో మీకు ఏ- ఏమనిపిస్తుంది? అసలు ఏం జరుగుతుంది? ఓ పక్కన ఆ, మన అంబటి రాంబాబు గారు మాట్లాడుతూ ఉన్నాడు, అసలు రాజధాని అంత పెద్ద రాజధాని ఎందుకు మనకెందుకు, చిన్న రాజధాని చాలు, చిన్న ఇల్లు చాలు అంటున్నాడు ఆయన. అన్ని ఈ మీ అమరావతిలోనే ఆయన ప్లాట్లు కొనుక్కున్న పరిస్థితి, దాన్ని ఎలా చూస్తారు మీరు?
ఇప్పుడు ఏంటంటే ఇక్కడ జరిగే అభివృద్ధి జీర్ణించుకోలేకపోతున్నారనమాట. ఇక్కడైతే భూమి అయితే అయిపోయింది అనుకున్న దానికంటే ఎక్కువ ఎక్కువగా ఇప్పుడు ఫైవ్ స్టార్ హోటల్స్ వచ్చినాయి, మరి కాలేజీలు వచ్చినాయి, బిట్స్ పలాని అని ఒక పెద్ద కాలేజీ వచ్చింది. వీటన్నిటికీ భూమి కేటాయించేసరికి భూమి లేదు. ప్లస్ ఇవాళ మనం ల్యాండ్ చూయించితే కేంద్ర గవర్నమెంట్ అనేది మనకు రైల్వే ప్రాజెక్ట్ ఒకటి అమరావతిలో ఇదైనా ఇచ్చింది. అమరావతి ఆనుకొని పెద్ద స్టేషన్ పదిహేను వందల ఎకరాల్లో పెద్ద స్టేషన్ ఒకటి ఏర్పాటు చేస్తామని చెప్పేసి వాళ్ళు మాట్లాడిన ధర్మలా మరి ఇక్కడ outer ring road, inner ring road ఇవన్నిటికీ భూమి కావాలి. భూమి కావాలంటే ప్రస్తుతానికి అప్పుడు రైల్వే ప్రాజెక్టులో పోతుందనగానే కొంతమంది రైతులు కొన్ని కొన్ని ఊళ్ళు వైకుంఠపురం, కర్లపూడి అనే గ్రామాల వాళ్ళు ఏంటంటే మాకు అమరావతికి ఎట్లయితే ల్యాండ్ తీసుకున్నారో అదేవిధంగా ల్యాండ్ తీసుకోండి, మేము అట్లా అయితే రైల్వే దానిలో అయితే మేము నష్టపోతామని చెప్పేసి చంద్రబాబు గారి దగ్గరికి ఏడెనిమిది నెలల నుంచి తిరిగారు. సరే మీ మీ ఇష్ట ప్రకారమే అట్లానే చేస్తానని అన్నాడు. ఇంకా దానికి కాకుండా మిగతా గ్రామాల్లో వెళ్ళే వాళ్ళు కూడా సానుకూలంగా ఉండారు. సానుకూలంగా ఉండి ఇవాళ భూములు ఇవ్వటానికి సిద్ధపడ్డారు. గ్రామ సభలు జరుగుతున్నాయి, అంతా బాగానే ఉంది. కాకపోతే మేమనేది ఉండాము, అమరావతి ఎట్టయితే నాశనం చేయాలని చూసాము, గత ఐదు సంవత్సరాల్లో ఏ రకంగా అయితే ఇది చేసామో సెంటు భూములన్నీ వేసి, లేకపోతే మేము ఎట్టయితే భూమిని అంత ఆగం చేయాలని చూసామో అది మాకు పారలేదు. ఇప్పుడు మేము ఒకళ్ళు ఉండామని గుర్తింపు లేకుండా పోయేటట్టుంది మా పరిస్థితి అని అని చెప్పేసి అంబటి రాంబాబు మాట్లాడుతున్నాడు. మరి అది ఢిల్లీని తలదన్నే రాజధాని ఇక్కడ కడతారా అని. అయ్యా నిజమేనయ్యా, ఢిల్లీని హైదరాబాదు దానంతటికి అవి ఏర్పడ్డాయి, అది ఎవ్వరు నిర్మించలా. నిర్మించ నిర్మి సైబరాబాద్ సిటీ అనేది కొంత అనేది ఆధారం అనేది ఏర్పాటు చేసినాక మరి అక్కడక్కడ సర్కిల్లో పెరిగి ఏ రకంగా అయితే పెద్ద సిటీ అయిందో అయ్యింది. ఇప్పుడు ఇక్కడ అనేది మనం ప్లానెడ్ సిటీగా కట్టుకుంటున్నాం. హైదరాబాద్కి ఏదైనా వరదలు వస్తే ఎక్కడ మెరక అనేది తెలియట్లే, ఎక్కడ పలానా అనేది తెలియట్లా, ఏం మునిగిపోతుందో కూడా అర్థం కాకుండా ఆ రకంగా ఉంది. అట్లా కాకుండా underground drainage, water, current మరి ఇవన్నీ కూడా ప్లానెడ్గా చేసుకొని బ్లూ గ్రీన్ సిటీగా మరి ఆంధ్రప్రదేశ్లో ఒక అమరావతి అనేది రాజధాని ఉండాలి, అది దేశంలో తలదా దేశ రాజధాని కూడా తలదన్నే విధంగా ఉండాలని చెప్పేసి అక్కడ ప్రధాని గారి హామీతోటి మరి ఇక్కడ రాష్ట్రంలో ముఖ్యమంత్రుల హామీలతోటి జరుగుతుంది. అంతేగాని నీ ఇష్టం వచ్చినట్టు మరి మాట్లాడటానికి ఇక్కడ ఏమి నువ్వు చెంచా మట్టేయలేదు, ఎక్కడ ఏం చేసింది లేదు. నీకు ఒక గత ప్రభుత్వంలో నీకు ఇరిగేషన్ శాఖ ఒకటి ఇచ్చారు, అది టీఎంసీకి క్యూసెక్లకి తేడా తెలియకుండా నువ్వేం చేశావు, ఎన్నాళ్ళకి పూర్తయ్యేది అని పూర్తి అవుతుంది అని కూడా నీకు తెలియకుండా తొడగొట్టి చెబుతున్నాం ఇరవై రెండు డిసెంబర్ కాసుకో పూసుకో అన్నావు, ఇవాళ వరకు నువ్వు చేసింది లేదు. అవన్నీ మరి ఎక్కడ ప్రజలు నన్ను ఎత్తుతారా, మరి నేను ఇట్లా మాట్లాడుతున్నాను, నేను ఒక్కడిని మాట్లాడితే వేల గొంతులు లేస్తాయి, మరి ఇవన్నీ మన మన బయట వస్తే
అంటే మీరు ఆ మాట అంటున్నారు కానీ ఇక్కడ అక్రమ కేసులు పెడుతున్నారంట, అలా మాట్లాడిన అక్రమ కేసులు పెడుతున్నారంట ఈ గవర్నమెంట్.
నిజమేనండి. అక్రమ కేసులు పెట్టి చాలా మందిని నిర్బంధించారు. ఎట్లా అంటే మరి సుధాకర్ లాంటి వాడినో, లేకపోతే అచ్చెం అచ్చెన్నాయుడు గారిని ఎట్ట తీసుకెళ్లారు, మరి ఏ రకంగా అయితే చూస్తున్నాం. ఇలా అక్రమ కేసులు అంటే రుజువు ఆధారాలు లేకుండా ఎక్కడ తీసుకురావట్లా. ఇంత క్రితం మీరు అరెస్టులు చేసి తీసుకొచ్చిన వాటిల్లో రుజువు ఆధారాలు లేకుండా కొన్నాళ్ళకి రిలీజ్ చేయడం జరిగింది. ఇవాళ ఎక్కడ ఎక్కడ పగడ్బందీగా వాళ్ళు ఏం మాట్లాడారు, ఎట్లా మాట్లాడారు, ఎవరిని అవమానించారని చెప్పేసి దాన్ని బట్టే తీసుకొచ్చి అక్రమ కేసులు అనేది ఎక్కడ పెట్టట్లా, సక్రమ కేసులే పెడుతున్నారు.
కానీ మరి మిథున్ రెడ్డి గారు పార్లమెంట్ సాక్షిగా అడుగుతా ఉన్నాడు, ఇంకో పక్కన సేవ్ ఆంధ్రప్రదేశ్ అని జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ ఉన్నారు. లా అండ్ ఆర్డర్ లేదంటే ఎవరి పక్షాన ఏం చేయట్లేదు ఈ గవర్నమెంట్ మాట్లాడుతున్నారు. దాన్ని ఎలా అసలు సేవ్ ఆంధ్రప్రదేశ్ అంటే ఆయన లెక్కలు ఏందంటారు?
సేవ్ ఆంధ్రప్రదేశ్ అంటే ఒక కొంతమంది కుహానా నాయకులకి ఒక రెండు అక్షరాల కులానికి మాత్రం ఆంధ్రప్రదేశ్ని సేల్స్కి పెడితే బాగుండేది, దాన్ని సేవ్ ఆంధ్రప్రదేశ్ అనాలేమో. అట్లా కాకుండా ఆంధ్రప్రదేశ్లో ఉండే ప్రతి ఒక్కడు ధనవంతుడు అవ్వాలని చెప్పేసి మరి పీ ఫోర్ విధానాలతోటి మరి కొత్త కొత్తగా ఈ ఎక్కడెక్కడ కంపెనీలు కానీ నీళ్లు కానీ మరి ఎక్కడ స్కిల్స్కి ఎక్కడ ఎవరికి ఉండయ్యా అని చెప్పి నిరంతర శ్రామికుడిలాగా మరి ఆయన పనిచేస్తున్నాడు కాబట్టి నిజంగానే ఆయనకి ఇది లేదు. మరి అక్రమ కేసులే పెడుతున్నారు. అక్రమ కేసులు పెట్టే లెక్క అయితే నిన్ను ఎన్నిసార్లు జైల్లో వేయాలో, మరి అక్కడ నీ నోటికి వాగ్దాటి ఎన్నిసార్లు ఆయన అసలు సావాలి బతకాలని చెప్పి ఎన్ని మాటలు మాట్లాడావో చూసావు. మరి ఎప్పుడైతే పట్టాభి పాపం ఏదో పోయినసారి ఏదో అన్నాడు, బోషడికే అన్న మాటకే తీసుకెళ్ళి పార్టీ ఆఫీసులు పగలగొట్టడం, పట్టాభి గారు ఇల్లు పగలగొట్టడం చేశారు. ఇప్పుడు అట్లా చెయ్యలా. మరి పప్పు పప్పు అని ఆయన ఎక్కిరించిన వాళ్ళందరినీ వాళ్ళందరినీ ఇంకా పెట్టలా, పెట్టలేదని చెప్పేసి రెడ్ బుక్ రాజ్యాంగం ఇంకా అమలు అవటం లేదేంటి, మాకేదో లోన్ లోన్ టెన్షన్గా ఉంది, ఆ టెన్షన్ తీరిపోతే బాగుంటుందని చెప్పేసి మీ వాళ్ళు కొందరు అత్యుత్సాహం చేసి ఇంకా ఇంకా వల్గర్ లాంగ్వేజ్ మాట్లాడుతుంటే వాళ్ళకి మాత్రం జరుగుతూనే ఉంది దేహశుద్ధి. జరగాలి కూడా. మా మీద ఏ రకంగా అయితే ఎలిగేషన్లు చేశారో, అమరావతి రైతులను ఎట్లా నాశ ఇది చేశారో, మరి అవన్నీ కూడా కేసులు ఇంకా తిరగదోడలేదన్నమాట. తిరగదోడితే మీ సినిమా ఇంకా వేరే విధంగా ఉండేది. మేము కూడా క్వశ్చన్ ఇస్తున్నాం ఈ ప్రభుత్వాన్ని, మేము కూడా క్వశ్చన్ ఇస్తున్నాం. ఇంత మా మీద అవమానకరంగా మాట్లాడి వల్గర్ లాంగ్వేజ్ ఇప్పటికి కూడా మా మీద పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నాడు ఈ చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ కానీ ఏమి మాకు న్యాయం చేయట్లేదని మేము కూడా అనుకుంటున్నాం. మరి అక్కడ పంచి ప్రభాకర్ అని ఒక పశువుల డాక్టర్ ఒకడు మాట్లాడుతున్నాడు అక్కడ కూర్చొని మహిళల గురించి ఎంత కించపరిచే మాటలు మాట్లాడుతున్నాడో. అంటే ఇక్కడ రాష్ట్రంలో ఉన్న ప్రజలను అవమానించి పక్క దేశాల్లో కనుక కూర్చొని ఉంటే వాళ్ళకి సేఫ్ అనమాట. అవన్నీ ఈ ప్రభుత్వం మాకేం చేయట్లేదని మేము కూడా గట్టిగా మాట్లాడుతున్నాం. ఈ కేసులు అక్రమ కేసులు కాదు, సక్రమ కేసులే పెట్టి వాళ్ళని పనిష్ చేయండి, ఆంధ్ర రాష్ట్రంలో ప్రజల్ని ఆత్మాభిమానాలను గౌరవించేలాగా చేయండి అని చెప్పి మేము మాట్లాడుతున్నాము. మమ్మల్ని కూడా ముందుకు మాట్లాడొద్దు, ఎక్కువ తక్కువలు మాట్లాడొద్దు, చాలా లిమిట్గా మాట్లాడాలని చెప్పి ఎక్కడికక్కడ పార్టీ వాళ్ళందరూ ఇస్తున్నారు కాబట్టి, అవేర్నెస్ ఇస్తున్నారు కాబట్టి ఎక్కడా కూడా పిచ్చ లాంగ్వేజ్ అని రాకుండా పద్ధతిగా మాట్లాడుతున్నాం అనమాట.
అంటే ఇక్కడ సేవ్ ఆంధ్రప్రదేశ్ అంటే ఏంటి?
సేవ ఆంధ్రప్రదేశ్ అంటే ఏముందండి, ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి లాగా లాగా ఆంధ్రప్రదేశ్ని అమ్మట అమ్మకానికి పెట్టాలి, అది సేవ ఆంధ్రప్రదేశ్. అట్లా కాకుండా ఇక్కడ పరిశ్రమలు తెచ్చి లేకపోతే ప్రజలకు ఉపాధి అవకాశాలు చూపించి ఇట్లా చేస్తే ఇది సేవ ఆంధ్రప్రదేశ్ కాదు. ఆయన లెక్కలో అది, ఈయన లెక్కలో ఇదనమాట. నువ్వు సేవ ఆంధ్రప్రదేశ్ కాదు, కిల్డా ఆంధ్రప్రదేశ్ అనే సంకల్పం పెట్టుకున్నావు కాబట్టి ఆ కిల్డా అవ్వలేదు, ఇంకా దీన్ని ఇంకా ఇంకా చెయ్యాలని చెప్పేసి నీ సంకల్పం అనమాట. నీ కోరిక అయితే నీవు నీవు బతికున్న నాళ్ళు కాదు, భారతదేశ ప్రజల్లో ఎవరో కూడా ఈ ఆంధ్రప్రదేశ్ని ఏమి ఇది చేయలేరు. ఎప్పటికీ సుభిక్షంగానే ఉంటుంది. అన్నపూర్ణ ఆంధ్రప్రదేశ్ అని అందరూ దీవిచ్చారు కాబట్టి ఇది సుభిక్షంగానే ఉంటుందని చెప్పి మేము నమ్ముతున్నాం.
అంటే ఇంకా వైసీపీ నాయకులు ఇంకా గవర్నమెంట్కి వ్యతిరేకంగా, రాష్ట్రానికి వ్యతిరేకంగా, రాష్ట్ర ఏదైతే కాంక్ష ఉందో, ప్రజల కాంక్ష ఉందో, ఏ నాలుగు కోట్ల ప్రజల కాంక్ష ఉందో దానికి వ్యతిరేకంగా వీళ్ళు ఇంకా జనాల్లో పోతాన్ని ఎలా చూస్తారు? అలాంటి నాయకులు అసలు రాష్ట్రంలో ఉంచాలంటారు, దేశం బ- బహిష్కరించాలంటారు?
బహిష్కరించాలి అని అంటే ఆ జీవించే హక్కుని మనం ఇది చేయకూడదని చెప్పి మరి ఏ రకంగా అయితే మనం అనుకుంటున్నాం. కానీ మన విలువలను అనేది గౌరవించకుండా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడి ఇంకేం లేదు, మాకు మమ్మల్ని ఎంత మాట్లాడినా ఏం చేసినా కానీ అరెస్టులు కానీ జైల్లో పెట్టడానికి లేవు లేదు. మేము ఇంతకుముందు ఎట్టయితే ఉండాము ఇప్పుడు అంతే ఉండామని చెప్పేసి వాళ్ళు విర్రవీగే తనానికి మనం కూడా తగిన బుద్ధి చెప్పాలని చెప్పి ఈ ప్రభుత్వాన్ని కూడా మేము కోరుకుంటున్నాం అనమాట. అంటే తప్పు చేస్తే డబ్బుండి తప్పు చేస్తే వాడు దొరైపోతాడు, మరి ఏమీ లేనివాడిని పేదవాడిని తీసుకెళ్ళి మరి నిన్నగాక మొన్న కిరణ్ ఏదో మాట్లాడని చెప్పి అతని మీద ఏ రకంగా అయితే దూకారో, మరి అతను ఏం మాట్లాడాడో ఎట్లా మాట్లాడాడో తప్పు అని క్షమాపణ చెప్పినా కూడా మీరు తీసుకెళ్ళి ఏ పని చేశారో చూసాము. మరి అట్లానే మిగతా వాళ్ళని కూడా మాట్లాడే చేస్తే బాగుంటుందని చెప్పేసి మేము ప్రభుత్వానికి కూడా విన్నవించుకుంటున్నాం అనమాట. మా ఇదనేది విలువలు అనేది కాపాడమని చెప్పి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని కూడా మేము మాట అడుగుతున్నాము. ఇంకా ఇంకా కూడా పిచ్చిగా మేము మాట్లాడేదన్నా మీడియాలో మాట్లాడినాడు కింద వల్గర్ లాంగ్వేజ్తో ఎంత పెడుతున్నారో పోస్టులు చూస్తానే ఉంటాము. మాకు ఇది మీరు ఎంత మమ్మల్ని వెనక్కి ఇది చేయాలని చెప్పేసి ఎన్ని పోస్టులు పెట్టినా ఏం చేసినా ఇంకా మేము ముందు ముందుకే ఇది చేస్తాం. కానీ మాకు వంద కామెంట్లో పది కామెంట్లు తేడాగా వస్తే మేమేమి వెనక్కి తగ్గే పరిస్థితుల్లో అయితే లేము. ఆత్మాభిమానము ఆంధ్రప్రదేశ్లో దొరుకుతుందని చెప్పేసి చంద్రబాబు గారి హయాంలో మరి మా మహిళలకు కానీ పెద్దపీట వేసి ఏ రకంగా చేస్తున్నాడో చూస్తున్నాం. ప్రతి ఇంట్లో కూడా ఒక ఎంటర్ప్రైనర్, ఉమెన్ ఎంటర్ప్రైనర్ కావాలని చెప్పేసి ఆయన మాట్లాడుతుంటే ప్రతి ఇంట్లో మహిళలను అవమానిస్తే ఆ మహిళ అనేది ఇంటిని చిన్నాభిన్నం చేస్తే ఆంధ్ర రాష్ట్రం అనేది మరి ఎట్లా అడుక్కుపోయిద్దో అని చెప్పి నువ్వు చూస్తున్నావు నాయన.
మరి అంటే మీలాంటి మహిళలు మాట్లాడినా కూడా రప్పరప్ప నరుకుతాం, రేపు మేమే వస్తామని చెప్పి అంటున్నాడు కదా.
నువ్వు రపరప నరుకుతావో నరికించుకుంటావో అది నీ ఇష్టం అయ్యా అంటే నరికే భాష నీకు అలవాటు అనమాట. ఏంటంటే బాబాయ్ గొడ్డల పోటు కానీ లేకపోతే నిన్నగా మొన్న సీఐ ఏ రకంగా చచ్చిపోయాడు, మరి ఎవరిని ఏం చేయాలో, మరి మా మరే రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్ వస్తుంది, పాపం విజయమ్మ గారు జాగ్రత్త అని చెబుతున్నారు. ఎందుకంటే మనకి ఒక ప్రతి ఒక్క ఎలక్షన్ ఈయన పార్టీ పుట్టిందే తండ్రి సమాధి మీద. ఆ సమాధి ఆ రోజు నువ్వు మరి ఆ తండ్రి శవం పక్కన కూర్చొని సంతకాల సేకరణ చేసావు. అవన్నీ లేకుండా మరి మాట్లాడితే చంద్రబాబు గారు వెన్నుపోటు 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 అంటున్నావు. నువ్వు చేసింది వెన్నుపోటో చంద్రబాబు గారు చేసింది వెన్నుపోటో గమనిస్తే బాగుంటుంది. అట్లా కాకుండా నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడటము, మరి ప్రజల్ని ఏదై అగౌరవపరచటము, మరి నీ ఇష్టమైన వాళ్ళు ఏం చేసినా కానీ ఒప్పుగా ఉంటుంది, నీ ఇష్టం కాని వాళ్ళు తప్పుగా ఉంటుంది అని చెప్పేసి మాట్లాడుతున్నావు. నీ ఇష్టం వచ్చినట్టు చేస్తే రా
అంటే ఇక్కడ రాజ్యాంగపరమైన ప- పదవిలో ఉన్నాడు కానీ రాజ్యాంగ ప- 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 పరమైన పదవిలో ఉండి ఇలాంటి వ్యాఖ్యలు చేసిన నాయకులను అసలు రాష్ట్రంలో ఆ, ఆయన రాజ్యాంగం మీద ప్రమాణం చేశాడు, అందరూ సమానంగా చూస్తున్నాడు. అలాంటప్పుడు ఈసీ ఈయన ఎమ్మెల్యే పదవి కూడా రాజీనామా చేసి పంపించు కదా, బయటికి పంపించేసి. వాళ్ళ పార్టీ విధానం కూడా అలాగే కనిపిస్తుంది కదా.
చెయ్యాలి. కాకపోతే ఇక్కడ చేసే నాదుడు లేడులేండి. దానిలో అంత ఫాస్ట్ నిర్ణయాలు తీసుకునే వాళ్ళు ఎవరు లేరు ఇక్కడ. అందుకని చెప్పేసి వీళ్ళకి ఇంకా ఇంకా రెచ్చిపోతున్నారు. అదే తన హయాంలో అయితే వాళ్ళని సస్పెండ్ చేస్తా, వీళ్ళని సస్పెండ్ చేస్తా అని చెయ్యొచ్చు, వాళ్ళు రావటానికి వీల్లేదని. మరి అసెంబ్లీలోకి వచ్చిన వాళ్ళని ఎట్లా అవమానకరంగా మాట్లాడి బయటికి పంపించాలో పంపించవచ్చు.
అంటే గతంలో రాజద్రోహం కూడా పెట్టాడు కొన్ని కేసులు, మరి వీళ్ళు ఎందుకు పెట్టలేకపోతున్నారంట రాజద్రోహం?
రాజ అది ఆ ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి కక్షలు కార్పణ్యాలకు నిదర్శనం చేసి ఆంధ్ర రాష్ట్రాన్ని అధోగతి పాలు చేయాలని వాళ్ళు చూశారు. ఆ కక్షలు తీర్చుకుంటా పోతే అక్కడ అభివృద్ధి ఆగిపోద్ది, దాని మీద ఇదైపోద్ది అని చెప్పి ఆ రాష్ట్రం అభివృద్ధి జరగాలి అని అనే కాన్సెప్ట్తో వీళ్ళు వెళ్తున్నారనమాట. వాళ్ళకి ఉండ వీళ్ళకి ఉండ వేరియేషన్ అనేది కాకుండా ఇప్పుడు మేమేం చేసినా చెల్లుతుందని చెప్పి రపరప నరుకుతామనే బాగానే మాట్లాడుతున్నారయ్యా. మరి మీరు రపరప నరికితే నరికించుకోవడానికి ఎవరు లేరు. ప్రజల్లో తిరుగుబాటుతనం అనేది వచ్చింది. ఆ తిరుగుబాటుతనం ఏంటంటే నిన్ను రాష్ట్రం నుంచి కాదు దేశం నుంచి కూడా తరిమికొట్టే పరిస్థితులు తెచ్చుకోకుండా మరి మా ప్రతిపక్ష నాయకుడిగా ఇదిగో అక్కడ అభివృద్ధి ఎంతే జరిగింది, ఎంతెందుకు జరగలేదు, మరి లేకపోతే ఈ రూపాయి ఇంత ఖర్చు పెట్టారు, ఇంత ఖర్చు పెట్టలేదు, ఇదేంటని అనేది అట్ట క్వశ్చన్ చేస్తే, అట్లా నీవు నీకుండా నాలెడ్జ్ని బట్టి క్వశ్చన్ చేస్తే రాష్ట్రంలో ఇంకా కొంచెం ఈ నాయకులకు కూడా కొంచెం భయం వచ్చేసి మరి రాష్ట్రంలో ఏం జరుగుతుందా, ఎట్లా జరుగుతుందా, మరి మన క్వశ్చనించే వాళ్ళు ఉండారు, మనం జాగ్రత్త చేయాలని ఒక అవేర్నెస్ వచ్చింది. అదేం లేదు, నేను ఎట్ట చూసుకోవాలా, నా ఇల్లు ఎట్ట బాగు చేసుకోవాలా, నేను ఇంకా ఇంకా ఎంత ధనవంతుడిని అవ్వాలా అని ఒక ఆలోచనతో అయితే నీ ఇష్టం వచ్చినట్టు చేస్తున్నావు. నీకు తగిన గుణపాఠం చెప్పి నిన్ను మాత్రం రాష్ట్రం కాదు దేశం నుంచి దాటిచ్చే వ్యవహారం చేస్తారు జనం.
అదేవిధంగా మన మీరు ఏ- దేవుణ్ణి నమ్ముతారు మేడం?
దేవుణ్ణి అన్ని దేవుళ్ళని నమ్ముతాను, అందరూ దేవుళ్ళే. హిందూ ముస్లిం క్రిస్టియన్ అనేది లేకుండా అందరినీ నమ్మే పద్ధతుల్లో అయితే మాత్రం మేము ఉండాము. మేము శిబిరాల్లో చెయ్యని పూజ లేదు, మొక్కని దేవుడు లేడు. ఆఖరికి క్రిస్టియన్ వాళ్ళు కూడా ప్రేయర్ చేసి ప్రతి జనవరి ఫస్ట్ రోజు కూడా అక్కడ ప్రేయర్ చేయించి చేశాము. నీకు మళ్ళీ రాక ముఖ్యమంత్రిగా గత మాజీ ముఖ్యమంత్రిగా నువ్వు చేసినంత తప్పుడుతనంగా అయితే మేము చెయ్యలా.